స్వాతి, ఇవాళ డే 24 వీడియోకి వచ్చాము. ఈ డే 24 ప్రిన్సిపల్ చదివి చెప్పడం గురించి కాకూడదు అసలు. ఈ ప్రిన్సిపల్ చదవక ముందు నేను ఒక బేసిక్ క్వశ్చన్ అడుగుతాను. అసలు ఎందుకు చేస్తున్నాను ఈ వీడియోస్ మనం?
యాక్చువల్లీ ఇది how to win friends and influence people అని యాక్చువల్లీ ఒక క్వశ్చన్ కోరాలో చదవడం వల్ల ఇదంతా చేస్తున్నాం.
ఇప్పుడు ఎవరైతే సప్రెస్ ఫీల్ అవుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియోస్ చేస్తున్నాం స్వాతి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా చాలా సప్రెషన్ గురయ్యాను, unable to express myself as well as unable to have a proper social skills. నేను ఇప్పుడు సోషల్ స్కిల్స్లో పర్ఫెక్ట్ అయ్యానని నేను చెప్పను, కానీ అట్ the same time కనీసం కొన్ని వేల మందికి ఈ స్కిల్స్ టీచ్ చేయడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి కొంత షిఫ్ట్ అయినా వచ్చి ఉంటుంది నాలో.
అవును.
ఓకే, ఇప్పుడు అందరూ నన్ను మెచ్చుకోవాలి అని వెయిట్ చేశాను అనుకో, అది ఎప్పుడైనా జరుగుతుందా?
అది అవ్వదు.
అది అసలు ఎప్పుడు జరగనే జరగదు. సో ఒక విషయం గురించి ఇక్కడ ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇప్పుడు చిన్నతనంలో అసలు నీకు చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించవచ్చు. అమ్మ నన్ను నా వెనకాల పోలేదు, ఒరే నీ పుస్తకాన్ని ఏదో తర్వాత చదువుకోవచ్చురా, కాస్త పుస్తకాన్ని బంద్ చేసి నలుగురితో వెళ్ళి మాట్లాడరా, చూడు తమ్ముడు ఎంత స్మార్ట్గా ఉన్నాడో అని చెప్పి అమ్మ అంటుండేది.
ఓ.
This is my life when I was between 6 to 9 years old. Okay, it was a very young age, but I felt extremely suppressed.
okay.
Okay, for whatever reasons.
okay. అయ్యో.
ఇంకోళ్ళు నన్ను సప్రెస్ చేయలేదు. Actually I had a very encouraging environment at home, but still I felt suppressed inside.
okay. Suppress. Okay.
So దానివలన whenever somebody puts this kind of questions, నాకు I still simply connect to my own version, to my childhood version. No matter how much I might have evolved from that point of time, I still connect to my younger version. Okay, so అలాంటి పరిస్థితి ఇప్పుడు కూడా ఫేస్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సో వాళ్ళ కోసం నేను అప్పీల్ చేస్తున్నాను.
అవును. అవును.
ఎప్పుడైతే మనం మన మిస్టేక్స్ని, అంటే ఒక ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, if you should not make any mistake అని అనుకుంటే మనం will not be able to move forward also.
yeah, అది మటుకు correct.
So day 24 చెప్పు.
Talk about your own mistakes before criticizing the other person. Show vulnerability and relate to their experience.
Vulnerability అంటే even I have made mistakes or even I'm ready to make mistakes. ఇప్పుడు మనం ఒక కన్వర్జేషనల్ స్టైల్లో చేస్తున్నాం. ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి నచ్చుతాయా?
అసలు అలా చెప్పలేం మనం.
అసలు that should not be even our goal.
అవును, నచ్చాలి అని.
So మనకి 100 మందిలో ఒక ఇద్దరు కనెక్ట్ అయినా this actually worthwhile effort అని నేను అనుకుంటున్నాను.
అవును.
So basically, and when we're recording these videos, I don't think we're doing a perfect job, we're just doing okay job.
అంతే <laughs> అంతే.
అంతే కదా.
అవును.
So this is day 24. Okay, thank you Swathi.